హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది అనమాట. నిన్నైతే నైట్ ఊరు నుండి వచ్చేసరికి మాకు 11 అయిపోయింది, 10:30 11 అయింది. వచ్చి ఫ్రెష్ అయిపోయి ఎక్కడెక్కడ పెట్టేసి ఇంకా పడుకుండిపోయాం అనమాట. వచ్చేటప్పుడే బాక్స్ తీసుకొచ్చాము లెమన్ రైస్. మళ్ళీ వెళ్ళేసరికి వంట చేయడం లేట్ అవుతుంది అనేసి, నిద్ర అయితే సరిపోయినట్టుగా ఉందనేసి పిల్లల్ని స్కూల్ పంపించేసి పని అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ 10:30 11 అప్పుడు ఒక 1 అవర్ పడుకొని లేచి అప్పుడు వంట చేసుకొని తిన్నాము. పిల్లలకే మార్నింగే దోసకాయ టమాటో బాక్స్ అయితే పెట్టేసామన్నమాట. ఇంకా మా వారు ఇక్కడ ఏం చేస్తున్నారంటే, పవర్ డైరెక్టర్ మేము ఎడిటింగ్ చేస్తాం కదా యాప్, అది అయిపోయింది. 1 ఇయర్కి ఒకసారి కొనుక్కోవాలన్నమాట దాన్ని, వాటర్ మార్క్ రాకుండా అదే చేస్తున్నారు.
రెన్యువల్ చేసుకోవాలి.
దానికి పర్సు గిర్సు అన్నీ ముందు పెట్టుకొని చేస్తున్నారనమాట. మా దీవెన కాడ ఉంది పర్సు, దానికి ఏమేమి ఇవ్వాలి?
మనం ఫస్ట్ వ్యాలెట్లో వేసుకోవాలి.
దోమ. పవర్ డైరెక్టర్ అయితే కొనుక్కొని చేస్తాం మేము, వాటర్ మార్క్ రాకుండా కొంచెం ఏముంటుందంటే మామూలుగా
అమ్మ ఒకసారి ఇటు చూడు.
ఆఫీసు
ఇట్లా అఫీషియల్గా ఉంటుంది. ఎర్రచీమలు వచ్చాయి బెడ్ మీద మొత్తం.
అమ్మ ఇటు చూడు.
మా దీవెన చిన్నప్పుడు ఫోటో, ఇప్పుడే స్కూల్కి వెళ్ళి వచ్చారు.
నేనే చిన్నప్పుడు
ఇది అట్లుండేది అనమాట కటింగ్. ఎలా ఉంది? బాగుంది కదా.
తెల్లగున్నా. ఇలా పెట్టు.
ఆధార్ కార్డ్ కొంతమంది ఘోరంగా ఉంటారు ఆధార్ కార్డులో, నేను కూడా అనుకోండి. మా దీవెన మంచిగా వచ్చింది, మా దీవెన బాబు కూడా బాగా వచ్చాడు. మీరు ఎట్లా వచ్చారు?
చూడు, ఇగో ఇక్కడ ఉంది.
ఇటు వచ్చారు కదా. నాన్న ఇట్లకి తలకాయ మొత్తం ముందుకు పెట్టి ఎట్లనో వచ్చింది నాన్న ఫోటో ఆధార్ కార్డులు కదా. కొంగమేడ ఉంటుంది కదా, కొంగమేడ అంత పొడుగు వచ్చింది.
ఆ కెమెరా అట్టు ఉంది, మన ఏం చేయాలి?
అందరం అట్నే వచ్చినాం, తలకాయ పైకి తీసుకుని. అంటే మన బ్యూటీ ఆయనకు సంబంధం లేదా, ఓన్లీ కళ్ళు మాత్రమే సంబంధం.
అంతే.
ఫోటోగ్రాఫర్తో మాత్రం బాగాలేకపోతే ఇన్ని రీల్స్ వేస్ట్ చేపిస్తారు. అవన్నీ ఏమంటారు వాటిని,
ఆధార్ కార్డా?
నెగిటివ్సా? నెగిటివా? ఆధార్ కార్డు మాత్రం ఏమన్నమాట. ఇప్పుడు స్నాక్స్ చేయమంటున్నారు. మొన్న తీసుకొచ్చిన సరుకులలో కార్న్ఫ్లెక్స్ తీసుకొచ్చి కొన్ని బూందీలు వేసాను. ఇప్పుడు డైరెక్ట్గా అవి ఓన్లీ వేయించేస్తాను. ఊరిలో వచ్చేసరికి ఫేస్ పైన అందరికీ కురుపులు వచ్చేసాయి. ఎండకి ఫుల్ ఘోరంగా ఉంది ఖమ్మంలో ఎండ, ఉండలేకపోయాం అనమాట. అందరు కలర్ అంతా చేంజ్ అయిపోయారు, అందరికీ హీట్ చేసింది. అన్నకి జ్వరం వచ్చింది, హీట్ చేసింది పెద్దవాళ్ళందరికీ. ఫేస్ పైన మాత్రం మామూలుగా రాలేదు చూడండి, మొత్తం అంతా కురుపులు. నాకు తక్కువ, ఇంకా మా వారికి పెద్ద పెద్దగా కురుపులు కురుపులు వచ్చాయన్నమాట. మొత్తం స్కిన్లో నుంచి అంతా బయటకు వస్తుంది హీట్ అంతా.
అమ్మ ఎందుకమ్మా?
ఇగో ఇక్కడ ఇక్కడ ముక్కు పైన ఇదంతా కూడా వచ్చేసాయి.
నాన్న ఎవరు షాకింగ్ న్యూస్ చెప్తారు కదా, అమ్మ మా ఇంట్లో అలా చెప్తుంది మా అమ్మ.
అట్లా వచ్చేసాయి అనమాట. అమ్మో అంత అసలు వర్షాకాలమా ఎండాకాలం కంటే ఘోరంగా ఉంది. ఎండాకాలం అయితే మనం ప్రిపేర్ అయ్యి ఉంటాం, ఎండగా ఇది అనుకోకుండా వస్తుంది కాబట్టి ఇంత మామూలుగా లేదు. ఇప్పుడైతే మనం కిచెన్లోకి వెళ్ళి కార్న్ఫ్లెక్స్ ఫ్రై చేద్దాం. పల్లీలు వేయాలి దాంట్లో, జీడిపప్పు పల్లీలు, ఓన్లీ ప్లెయిన్, కొంచెం ఉప్పు కారం వేయాలి.
అవన్నీ వద్దు.
దీవెన్ నీకు ఓకేనా ఉప్పు కారం? కార్న్ఫ్లెక్స్ ఫ్రై చేస్తున్నా, నార్మల్గా ఏం చాలా. వాడు ఏం చెప్పడు ఇప్పుడు, ఫోన్ చూస్తుండే. దీవెన వచ్చి ఫ్రెష్ అయ్యాడు కానీ మా దీవెన అవ్వలేదు ఈరోజు, కొంచెం బద్దకించింది అనమాట. వచ్చి హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది కానీ ఇది అవ్వట్లేదు. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
బ్యాక్ కెమెరా పెడతా. ఓకే, ఏమో చూపిస్తుందంట చూడండి.
ఇదిగోండి, 3 2 1 గో స్టార్ట్. మా తమ్ముడు. ఇప్పుడు
దీవెన్ బాబు
ఒకవేళ మీరు భయపడి ఉండొచ్చు, ఒక ఫోటో తీసి, అది నేను అంటే నేను కాదు, షూటింగ్కి వెళ్ళి వచ్చాను అప్పుడే, అందుకే అలా ఉంటుంది. మా తమ్ముడైతే మంచి రెడీ అయ్యిండు. నా చూడండి ఇప్పుడు ఎలా ఉంటుందో.
లేదా బుద్ధిమంతులా కూర్చొని చూడండి ఎంత అల్లరి చేస్తాడు.
3 2 1 go start.
Deevena అది అర్జెంటుగా కావాలంటే అప్పుడే షూటింగ్ నుండి డైరెక్ట్ వస్తూ వస్తూనే డ్రెస్ చేంజ్ చేసుకుని తీసాము. డిఫరెంట్గా ఉంది కదా దీంట్లో, దీవెన ఉన్నట్లేదు.
3 2 1 go start. ఇప్పుడు ఒక అద్భుతమైన ఫోటో రాబోతుంది.
ఇది మా వారి ఫోటో. ఇప్పుడు దీవెనది ఇది నాన్న ఫోటో, తమ్ముడు ఫోటో ఒకేలా ఒక దగ్గర పెట్టు. సేమ్ ఉన్నారా? ఇప్పుడు బ్లింక్ అవ్వట్లేదు, సీలింగ్ లైట్స్ ఆఫ్ వేస్తే. సేమ్ ఉన్నారా చూడండి,
ఇదేమో గడ్డం పెడితే అట్లనే ఉంటుందా?
3
సేమ్ ఉన్నారా? లేకపోతే మా దీవెనమ్మ పక్కన పెడితే వాళ్ళ నాన్నలాగా ఉందో చూద్దాం. ఎలా ఉందో కామెంట్ చేయండి మీరు తప్పకుండా, తెలుసుకోవాలని ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క పోలిక చెప్తారు మా ఫ్యామిలీలో. వాళ్ళ నాన్నలాగుందా? సారీ, మా దీవెన్ బాబు ఉన్నాడా వాళ్ళ నాన్నలాగా, దీవెనమ్మ ఉందా చెప్పండి. ముక్కులు మూతులు, ఇది జీన్స్, సుమా గారి జీన్స్ ప్రోగ్రామ్ అనమాట. ఎవరు ఎవరు కొడుకు ఎవరు కూతురు గెస్ చేయండి. నెక్స్ట్ నా ఫోటో పెడుతుంది, అద్భుతమైన ఫోటో.
3 2 1 గో స్టార్ట్.
ఉండని దీవెన చెప్తారు వాళ్ళు ఎవరిలా ఉన్నారని.
అంటే ఇప్పుడు ఫోటో చూస్తేనే తెలుస్తుంది కదా, ఎవరు చూస్తలేరు కదా.
కొత్త వాళ్ళ గురించి క్లారిటీగా. నా ఫోటో ఏదో చిన్నది ఉంది, నేను పెద్దగా ఫొటోస్ దిగినందుకే చిన్న ఫోటో తీశారు నాకు.
అదైనా సొంత వాళ్ళ ఇంట్లో.
దీవెన్
సౌండ్ తగ్గినాని. ఎవరు ఎవరిలా ఉన్నా చెప్పండి పిల్లలు. మా హస్బెండ్లా ఉన్నారా, నాలా ఉన్నారా, ఇద్దరు ఆయనలానే ఉన్నారా, ఇద్దరు నాలాగా ఉన్నారా, ఒకళ్ళు వాళ్ళలాగా ఒకళ్ళు వీళ్ళలాగా ఉన్నారా చెప్పండి దయచేసి.
అమ్మో
బాగా చూడండి, ఇది బస్ స్టాండ్లో ఫోటోలు అతికిచ్చినట్టుంది కదా దొంగల్లాగా. అట్లా Police స్టేషన్లో కాదు, బస్
Bus stand, police station.
ఇగోండి
స్టాండ్లో బస్సులు ఎప్పుడు వస్తాయి అని కనుక్కుంటాంగా, అక్కడ వైట్ షీట్ ప్యాడ్ పైన అతికిచ్చుంటాయి మ్యాటర్ రాసి.
ట్విన్స్ ఉన్నారు ఇక్కడ.
నీది ఎప్పుడైనా పెట్టినా? నీది ఎప్పుడైనా పెట్టినా? నాదైతే ఎప్పుడు పెట్టలే.
లేదు
ఇగోండి ఇక్కడ ట్విన్స్ ఉన్నారు.
నాకు పోలీస్ స్టేషన్లో చూసినా తెలుసు ఎప్పుడైనా పోయిన.
బస్ స్టాండ్లో ఉంటాయా ఉండవా మీరే చెప్పండి.
ఏమన్నా నేనే చూడలే. నాదైతే ఎప్పుడు పెట్టలే. నీది పెట్టుంటాను.
నేను కాలేజీకి వెళ్ళినప్పుడు చూసేదాన్నిగా.
అప్పుడు పెట్టేదా?
లే, నా ఫోటో కాదు,
<laughs>
అమ్మ ఒకసారి
బస్ స్టాండ్లో బస్ ఎప్పుడు వస్తుంది, ఏ టైంకి, ఎన్నో ప్లాట్ఫామ్ ఎంక్వైరీ చేసే దగ్గర ఆ చుట్టూ ఇట్లా ఉంటుంది కదా జాలీలాగా, దానికి అతికిచ్చేవాళ్ళు, అట్లనే ఉంది
అవునా? ఓకే. ఆ, ఆ. ఓకే. ఓకే. అవునా?
పెట్టమ్మ ఒకసారి.
ఓకే.
మీకు ఇంకో షాకింగ్ న్యూస్ చూపించాలి. ఇంకో ట్విన్ ఉంది. ట్విన్స్ ఇప్పుడు వీళ్ళిద్దరు సేమ్ ఉన్నారా లేదో చెప్పండి.
ఇదనమాట. ఓకే అండి, thank you so much. కిచెన్లోకి వెళ్దాం పదండి. ఇంకా మా దీవెన్ బాబు ఫోన్ చూస్తున్నాడు, దీవెన్ ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, వాళ్ళ నానేమో ఇది చేస్తున్నారు. ఇంకా అవ్వట్లేదు, చాలా టైం పడుతుంది. పవర్ డైరెక్ట్ అయిపోతే అది ఒక పెద్ద ప్రాబ్లం లాగా అవుతుంది అనమాట. వీడు ఫ్రెష్ అయిపోయి స్నాక్స్ కోసం వరద బాధితుల్లాగా వెయిట్ చేస్తున్నాడు పాపం కదా. మొక్కజొన్నలు తీసుకొస్తా అసలు మా వారు మొన్న స్వీట్ కార్న్ తీసుకొస్తా ఉడకబెడతా అన్నారు, తెచ్చినవి ఏం బాగోట్లేదు, టేస్ట్ లేదు, ఉప్పు సరిపోవట్లేదు అని ఇంటి తెస్తాను. ఈరోజు తీరా వెళ్ళేసరికి వర్షాలు లేవు కదా, తేకుండా వచ్చేసారనమాట. బ్యాగ్స్ కూడా ఇక్కడే పెట్టేశారు. ఇది మామూలుగా పాత ఐఫోన్ అండి, ఫస్ట్ తీసుకున్నది, అందుకే దీంట్లో మీకు కొంచెం వీడియో క్లారిటీ రాకపోవచ్చు రెగ్యులర్ వీడియో కంటే కూడాను. ఇది ఒక్క రోజుకి వేస్తే అడ్జస్ట్ అవ్వండి. మాకు పని ఆవిడ రాలేదు, నైట్ వచ్చాం కదా, నేను వచ్చాక ఫోన్ చేస్తాలే అన్న. పెద్ద గిన్నెలు కూడా ఏం లేవు, పాప ఆమె వచ్చి రెండింటి కోసం ఏం క్లీన్ చేస్తుందిలే అనేసి ఈరోజు పిలవలేదు. ఇంకా లంచ్ బాక్సెస్ నైట్ వంట చేసినవి, మధ్యాహ్నం చేసినవి ఇవన్నీ కూడాను బయట పెట్టేసి రేపు కాల్ చేయాలి. బట్టలు చూడండి, ఇవి ఇప్పుడే తీసాను మిషన్లో నుంచి, ఇంకా మిషన్లో ఉన్నాయి ఊరెళ్ళి వచ్చినవి, ఇవన్నీ ఇప్పుడు ఆరేయాలి. పని అయితే స్టార్ట్ చేస్తా. ఈ ఆయిల్ అయితే హీట్ అయింది, ఇప్పుడు నేను చిప్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. చూడండి కార్న్ఫ్లేక్స్ చాలా రోజులు అయిపోయింది తీసుకొచ్చి. చూడండి కార్న్ఫ్లేక్స్ తీసుకొచ్చాను, దీంట్లో సగం అయితే బూందీలో వేసాను ఆ రోజు మిక్చర్లో, ఇంకా ఉన్నాయి. పట్టుకో మమ్మీ, పట్టుకో మొబైల్, స్క్రీన్ షాట్స్ తీస్తా ఉండు. ఆయిల్ పెట్టేసాను, ఇంతసేపు ఇంతసేపు అంటుంది దీవెన. ఆయిల్ హీట్ అయితేనే చక్కగా వస్తాయి, గట్టిగా రాకుండా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట ఇవి. ఇట్లా తీసుకొని
అప్పుడేనా? అప్పుడేనా అమ్మా?
ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి,
అమ్మా నేను తీస్తా.
రావు నీకు, చేయగలుగుతుంది గిన్నె కడాయి.
అమ్మో అవుతుంది.
వేయగానే ఇట్లా పువ్వుల్లాగా వచ్చేసేయాలి పైకి, అప్పుడు మంచి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట, లేదంటే గట్టిగా ఉంటాయి. ఆయిల్ కూడా మంచిగా హీట్ ఉండాలి, అప్పుడే బాగా వస్తాయి. లైటింగ్ పెట్టలేదు, రింగ్ లైట్ కూడా వెంటనే అయిపోయింది కదా అనేసి.
ఇలా తీసుకున్నామంటే తొందరగా వచ్చేస్తాయి చాలా. చాలా డబ్బాలో పోసి పెట్టిన రోజు తిన్న స్కూల్కి స్నాక్స్కి మంచి వాసన వస్తుంది. ఇవి కూడా కొన్నేమో పాలల్లో పోసుకునేవి ఉంటాయి, అవి కూడా ఒకసారి తీసుకొచ్చాం కానీ సగం తిన్నారు సగం వదిలేసారు, అప్పటి నుంచి తేవట్లేదు. కొంచెం కారం వేద్దాం,
మా తమ్ముడు కూడా ఎంతో ఈరోజు ఓకే అన్నాడు కారం అంటే.
చాలులే. అసలు హీట్ చేసింది ఊరెళ్ళి వచ్చేసరికి.
కొంచెం సాల్ట్,
ఇవి కొంచెం సాల్టీగానే ఉంటాయి,
కొంచెం అందుకే లిటిల్ బిట్ కొంచెం వేసుకున్నాం, ఇలా చల్లుకున్నాం అంతే. ఇప్పుడు ఇలా పట్టుకొని ఇలా రెండు చేతులతో ఇట్లా ఇట్లా తిప్పుతున్నాము. ఓకే, నేను కదా మరి గరిట పెట్టి తిప్పచ్చు, గంట పెట్టి.
మిక్స్ అవ్వదు ఇరిగిపోతే.
మరి ఇలా అంటే
ఒకదానికొకటి అంటుకుంటుంది కదా. దీవెన్ సౌండ్ తగ్గించినానా?
తమ్ముడు సౌండ్ తగ్గించు. దేనైనా ఇలా అంటారు కదా చిప్స్
అప్పుడప్పుడు, ఎప్పుడు కాదు కానీ కొంచెం ఏదన్నా రసం అలాంటివి చేసినప్పుడు ఫ్రై చేస్తాను. బూందీ మిక్సర్లోకి వేయాలంటే వేస్తాను. ఇట్లా ఏదన్నా సడన్గా స్నాక్స్ లేనప్పుడు కూడా ఇవే వాడతాను. అందుకే ఒక హాఫ్ కేజీ కేజీ తెచ్చి పెట్టుకుంటాను. పావు కిలోకి అయితే ఇన్ని తీసుకొచ్చామనుకోండి మనం నార్మల్గా పచ్చివే ఇన్ని ఉన్నాయి అనుకోండి, దీనికి 3 టైమ్స్ డబల్ అవుతాయి అనమాట ఫ్రై చేస్తే. ఒక బేషన్ తీసుకుంటే 3 బేషన్స్ అవుతాయి. టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే డీప్ ఫ్రై కానీ అంత ఆయిల్ అయితే ఏం పీల్చదు అనమాట.
సూపర్ ఉన్నాయి.
బాగుంది. దీవెన్ బాబు తినేసి ఇప్పుడు ట్యూషన్కి అయితే వెళ్ళాలి. కొన్ని అయితే పెట్టేసిద్దాం.
కొన్ని అయితే వాటికి పెట్టేసి మొత్తం నాకు అంటే వీడి ప్లేట్లో పెట్టేసి చాలా వరకు.